మజ్జా గుర్తున్నానా స్వామి?
అమ్మ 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 అమ్మ
స్వామి మీ పాద పద్మాలకి కృష్ణుడి పాద పద్మాలు కూడా నమస్కారం స్వామి.
అమ్మ అమ్మ అమ్మ
మరి అమ్మవారి దగ్గర కూడా ఇచ్చేసారు కాబట్టి అమ్మవారికి కూడా మీకు కూడా thanks.
అమ్మ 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 అమ్మ
అదిరిపోయిందండి స్టేడియం, చాలా బాగుందండి. వీడియో తీసాను మీది, మీకు పంపిస్తాను స్వామి.
పంపండి పంపండి, సంతోషపడతాను అమ్మ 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 అమ్మ.
చాలా బాగుంది స్వామి. అక్కడ కలుద్దాం అనుకున్నా కానీ కుదరలేదండి మిమ్మల్ని.
అంత జనం కదమ్మా.
పర్వాలేదు స్వామి.
అమ్మ, నేను గొల్లప్రోలు దాటుతూ కూడా మా డ్రైవరు రామారావుతో అన్నాను, మామూలుగా మూడు గంటల్లో వైజాగ్ వెళ్ళిపోతాం, కానీ ఇలా ఆగుతూ వెళ్తే ముప్పై రోజులు పడుద్ది.
అయ్యా అయ్యా
మరి గొల్లప్రోలు, పిఠాపురం అన్ని దారులు కనపడుతున్నాయి కానీ ఆగలేం కదా, రేపు పొద్దున్నే మళ్ళీ పొందూరు వెళ్ళాలి.
అయ్యా
అమ్మ అమ్మ ఇప్పుడు ప్రయాణంలో ఉన్నాం, చాలా సంతోషం.
అయ్యా
మీరైతే ఉపన్యాసం అంతా విన్నారు.
నేను ఉపన్యాసం అన్నకి లేట్ అయిపోయింది స్వామి. వాళ్ళు రావడం లేట్ అయిపోతే లోపల నుంచి గేటు దూకి మరీ వచ్చేసానండి.
అయ్ అయ్యో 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 అమ్మ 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 చాలా
చాలా బాగుంది స్వామి, చాలా బాగా. ఇంకా ఎక్కువసేపు మాట్లాడితే బాగుండు అనిపించింది కానీ స్వామి
అవును. కానీ కానీ మరి ఏం చేస్తానమ్మా, నేను అక్కడికి డైలాగ్ వేసాను, విన్నారా?
అవునండి, విన్నానండి, విన్నాను విన్నాను మొత్తం.
స్వామీజీ మీరు మీరు కంట్రోల్ చేయకపోతే రేపు ఈ టైం దాకా మాట్లాడతాను, జియో టాక్ టైం నాది అంటే నవ్వేశారు కదా స్వామీజీ.
అవును స్వామి.
అమ్మ అమ్మ
లేదండి, చాలా బాగా మాట్లాడారు స్వామి. ఆ కొంచెం క్షణమా సరే హరే రామ హరే రామ అదిరిపోయిందండి.
<laughs> నేను ఇప్పుడు <laughs> అమ్మ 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 ఇప్పుడే అమ్మ అమ్మ
రాముడు వచ్చి కూర్చున్నాడంతే. రాముడు స్వామి, రాముడు వచ్చాడు కాబట్టి చిన్న మాట చెప్పేస్తున్నాను, ఇంకేమనుకోకండి.
అమ్మ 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 అమ్మ
అదే మొన్న అయోధ్య నుంచి బాలరాముడు అక్షంతలు పంపించారండి విహెచ్పి తరపు నుంచి.
అవును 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 వెళ్ళారా వెళ్ళారా అమ్మ అమ్మ
నేను వెళ్ళాను స్వామి. వెళ్ళి నా స్వామివారు నా నెత్తినే కూర్చున్నారండి.
ఆహా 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 అమ్మ
ఎక్కి నా నెత్తినే పెట్టుకుని తెచ్చానండి. రాముల వారి గుళ్ళోనే పెట్టాను స్వామి. పూజలు పొద్దున సాయంత్రం హరే రామ మంత్రం జపిస్తున్నామండి. హనుమాన్ చాలీసా చదివి చదువుతున్నానండి.
అమ్మ అమ్మ చాలా సంతోషం అమ్మ, చాలా సంతోషం అమ్మ. నేను నేను అమ్మ చెప్పు చెప్పమ్మా.
స్వామి చెప్పండి మంత్రం ఒకసారి చెప్పండి స్వామి, మీ నోటితో చెప్తే వింటాను, నేను కూడా చేసుకుంటాను ఒకసారి.
చెప్తాను అమ్మ అమ్మ. నేను ఒక మంచి విషయం చెప్పేస్తా, మంత్రం చెప్పి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
అయ్యా అయ్యా కృష్ణ హరే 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 రామ హరే రామ.
నాకు సమయం తక్కువ కాబట్టి నా కడుపులో ఎన్ని పాటలున్నాయో, నా కడుపులో ఎన్ని మాటలున్నాయో, కానీ అవి లోపల ఫైటింగు, ఇది పాడు అది పాడు ఇది పాడు అని.
అయ్యా అయ్యా అవునండి, అవునవును
కానీ ఆ ఉన్న కొద్ది సమయంలో అన్నీ చేయలేం కదా, అందుకే ఇది ఒకటే పాడి.
అయ్యి అయ్యానండి. అయ్యా
అయితే ఈ రాములు వారి అక్షతల విషయంలో నేను అందరికంటే అదృష్టవంతుడిని.
అయ్యా
ఎందుకంటే రాములు వారి అక్షతలు ఫస్ట్ అయోధ్య నుంచి హైదరాబాద్కి వచ్చింది.
అయ్యా అవునండి.
వచ్చినప్పుడు రిసీవ్ చేసుకోవడానికి మేము హైదరాబాద్ వెళ్ళి శంస్ ఆ ఎయిర్పోర్ట్లోంచి అక్షతలు రిసీవ్ చేసుకుని ఆ రోజే అక్కడ స్పర్శించి మళ్ళీ మేము పశ్చిమ గోదావరి జిల్లాలో ఆరవల్లిలో
గోవింద గోవింద. అయ్యి అయ్యా అయ్యి
అక్షతలు మళ్ళీ మేము తల మీద పెట్టుకుని ఊరేగింపుగా తిరిగాము.
రామ రామ.
ఆ, ఈ ఇప్పుడు నేను ఈ ఆశ్రమంలో ఈ వీడియో తీసే ఆయన ఉంటారు కదా, వాళ్ళ లీడర్ ఫోన్ చేశాడు, గురుగారు ఈ మా కడుపు నిండిపోయింది వాళ్ళ చాలా ఆనందం, పెట్టిన కాసేపటికి లైవ్ అరవై ఐదు వేల మంది చూశారు.
అవునండి. <laughs> అవునండి.
లైవ్ మామూలుగా ముప్పై వేల మంది చూస్తారు, అలాంటిది అరవై ఐదు వేల మంది చూశారు. అంటే నేను ఏమండి మీరు అంతా బాగా చేశారు, అంతమంది భజన చేశారు, ఎంత బాగుందో అది, మీ వాళ్ళు ఆ చేతులు వీడియోలు తీయలేదండి అన్నాను నేను.
అవునండి. అయ్యే
అంటే లేదు లేదు స్వామి, ఐదు కెమెరాలు పెట్టాం, మీకు లింక్ పంపిస్తా అన్నాడు. చాలా చాలా ఆనందంగా అసలు అద్భుతంగా హృదయం ఉల్లాసం అయిపోయిందమ్మా.
లేదండి, డల్గా కూర్చున్నవాడు కూడా లేచి మాకు చప్పట్లు కొట్టారండి, రెండు చేతులు పైకి లేచినాయండి.
<laughs> అసలు
మనం రమారమణ గోవింద హరి అంటాం చూసారు, అప్పుడు మొత్తం ఇలా పైకి లేస్తాయి చూసారా, అలా లేచిందండి చేతులు అందరికీ కూడా.
<laughs> ఎంత అది సమయం లేదనే బెంగ తప్ప ఎంత బాగా అసలు అసలు నాకు బల బల బలమెవ్వడు బలహీనులకు బలమెవ్వడు కరిరాజుకున్ బలమెవ్వడు సుగ్రీవాదులకున్ బలమెవ్వడు పాండురాజసుతుల భార్యకున్ బలమెవ్వడు నీకు నాకు నిజముగ కృష్ణ.
అవునండి. ఆయనండి మన బలం, మన బలహీనత కూడా ఆయనండి.
కదమ్మా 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 అమ్మ అమ్మ చాలా సంతోషం తల్లి, చాలా సంతోషం అమ్మ.
అవునండి. అమ్మా స్వామి అయ్యా నాకు ఈ సమయాన్ని ఇచ్చారు స్వామి, thanks స్వామి.
<laughs> హరే కృష్ణమ్మ హరే కృష్ణమ్మ హరే కృష్ణమ్మ <laughs> అమ్మ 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 అమ్మ.
హరే కృష్ణ, పరమ కృష్ణార్పణ మస్తు. ఉంటాను స్వామి, నమస్కారం అండి.